Hello friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, ఏపీలో టెట్కి సంబంధించి మార్గదర్శకాలు విడుదలయ్యాయి. ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఇచ్చారు. మార్చి ఐదు నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పించి మార్చి పదిహేనున పరీక్ష నిర్వహించి ఫలితాలు మార్చి ఇరవై ఎనిమిదిన ఇస్తారని చెప్పేసి తెలుస్తుంది. అయిపోతే డిఎస్సికి సంబంధించిన వివరాలు ఈ నెల ముప్పై ఒకటిన క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి కూడా చెబుతున్నారు. ఇది విషయం. ఇక్కడ ఏంటంటే మనకి టెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మార్గదర్శకాలు అయితే ఇచ్చారు. ఈ నెల అంటే ఫిబ్రవరి తారీఖు ఫిబ్రవరి ఒకటి నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇక మార్చి ఐదు నుంచి అయితే హాల్ టికెట్లు ఇస్తారు. ఇకపోతే మార్చి పదిహేను పరీక్ష నిర్వహించి మార్చి ఇరవై ఎనిమిదిన మరి ఫలితాలు ఇస్తారంట. ఇక డిఎస్సికి సంబంధించిన వివరాలు ఈ నెల ముప్పై ఒకటిన క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటుందని చెప్పి చెబుతున్నారు. మరి ఏ నిర్ణయం తీసుకుంటారో మనకైతే తెలియదు. ఇక మరి ఇప్పుడు డిఎస్సి టెట్ ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, ఈ సమయంలో టెట్ ఏంటి, ఇప్పుడు దాకా టెట్ ఇవ్వకుండా ఏం చేశారు, ఇప్పుడు టెట్ ఇవ్వటం ఏంటి, అన్నిటికీ మించి డిఎస్సి రేపు ఎల్లుండో ఎన్నికల కోడ్ వస్తుంది అనుకున్న టైంలో నోటిఫికేషన్ అంటారేంటి, అసలు ఏం అర్థం కాను కాకుండా ఒక రకమైన సందిగ్ధ పరిస్థితుల్లో అభ్యర్థులను పడేస్తూ ఉన్నారు. మరి ఇదంతా మరి ఎప్పుడు సమస్య పోద్దో తెలియట్లేదు ఫ్రెండ్స్. మరి డిఎస్సికి సంబంధించి ఎన్ని పోస్టులు ఇస్తారనే దాని గురించి కూడా క్లారిటీ లేదు. ఈ నెల ముప్పై ఒకటిన దాని మీద నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. ఒక పక్క టెట్ ఇచ్చారు, డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడానికి ఆలస్యం ఏంటో, మళ్ళీ దాన్ని క్యాబినెట్లో చర్చించాలని అనటం ఏంటో అర్థం కావట్లేదు. Okay, thank you.